భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్. అంబేద్కర్ ఆశయాలను, అంబేద్కర్ ఆశయాలను. జై భీమ్.
ఎలక్ట్రాన్ మీడియా సోదరులకి, అదేవిధంగా పార్టీ నాయకులకు, మాజా తాజీ ప్రజాప్రతినిధులకు అందరికీ నా యొక్క నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈరోజు రాష్ట్రం అంతా ఏబిసిడీల రణం జరుగుతూ ఉన్నది. ఈ ఎస్సీలను ఏబిసిలుగా వర్గీకరించాలని సుప్రీంకోర్టు ధర్మాసనం, రాజ్యాంగ ధర్మాసనం తీర్పిచ్చిన తర్వాత తెలంగాణలో అటు ఆంధ్రప్రదేశ్లో కూడా ఏబీసీల రణం జరుగుతూ ఉన్నది. ఇంత పెద్ద రణం జరుగుతూ ఉంటే అభివక్త ఆంధ్రప్రదేశ్లో మంత్రిగా పనిచేసి బీఆర్ఎస్ ప్రభుత్వంలో వివిధ హోదాల్లో పనిచేసిన కడియం శ్రీహరి, నీవెటువైపు, నీ వైఖరేంటి, నువ్వు ఏబిసిడీలకు అనుకూలమా వ్యతిరేకమా? అభివక్త వరంగల్లో ఈరోజు దళితులకు చెందవలసిన ఎమ్మెల్యే పదవి మాదిగ ఉపకులమని చెప్పుకుంటున్న బైండ్ల కులానికి చెందిన వాడిగా నువ్వు ఎమ్మెల్యే, అదేవిధంగా నీ బిడ్డ కడియం కావ్య గారు ఎంపీగా ఉన్నారు. అదేవిధంగా వర్ధన్నపేట ఎమ్మెల్యేగా నాగరాజు ఉంటే ఆయన మాలలను మోస్తున్నాడు, మాలల పక్షాన మాట్లాడుతున్నాడు. మరి అగ్ర తాంబూలం అందుకున్న నీవు ఆనాడు టీడీపీలో మార్కెట్ శాఖ, సోషల్ వెల్ఫేర్, ఎడ్యుకేషన్, ఇరిగేషన్ 4 శాఖలు మరి ఆనాడు అభ్యక్త ఆంధ్రప్రదేశ్లో మంత్రిగా ఉన్నావు. ఆనాడు ఇక్కడున్న మాదిగ బిడ్డలందరూ కూడా ఎస్సీలు ఏబీసీలు కావాలని కానీ ఇక్కడ పోరాటం చేస్తూ ఉంటే అనేక రకాలుగా మమ్మల్ని అణిచివేయడానికి అక్రమ కేసులు పెట్టినావు, పోలీస్ స్టేషన్లో అప్పచెప్పినావు. అడుగడుగున అధికారంలో ఆనాడు టీడీపీలో నువ్వు ఉన్నందుకు మేము అడ్డుకున్నాం. ఇక్కడ దండోరా మీటింగ్ పెడితే మొత్తము ఆ మీటింగ్ పర్మిషన్ లేకుండా చేశావు. ఆ రోజు సాయంత్రము మొత్తము సిటీలో కరెంటు కూడా లేకుండా చేసిన పరిస్థితి నీది. ఆనాడు చంద్రబాబు నాయుడు ఏకగ్రీవ తీర్మానం చేయడం, అటు తర్వాత 2001 నుండి 4 వరకు మరి ఎస్సీలను ఏబీసీలుగా వర్గీకరిస్తూ అవిభక్త ఆంధ్రప్రదేశ్లో ఆనాడు ఫలితాలు అనుభవించడం జరిగింది. ఆనాడు కూడా నువ్వు మాకు సహకరించలేదు. ఈరోజు మళ్ళీ ఇప్పుడు నువ్వు నీ వైఖరి ఏంటి? బీఆర్ఎస్ పార్టీకి వచ్చిన తర్వాత ఎంపీగా, ఉప ముఖ్యమంత్రిగా, 2 సార్లు ఎమ్మెల్సీగా, అదేవిధంగా ఆఖరికి ఎమ్మెల్యేగా కూడా గెలిచినాక పార్టీ వదిలిపెట్టిపోయినావు. ఈరోజు కాంగ్రెస్ పార్టీకి పోయినావు ఏదో మార్పు తెద్దామని లేదా అభివృద్ధి చేద్దామని చెప్పేసి. నువ్వు నీకు ఇంత సుదీర్ఘ అనుభవం ఉన్న కడియం శ్రీహరి నువ్వు ఎస్సీలను ఏబీసీలుగా వర్గీకరించడంలో పెద్దన్న పాత్ర పోషించాలి. ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వంలో నువ్వు సీనియర్ మంత్రిగా ఉన్నావు, దళితులలో నువ్వు సీనియర్ నాయకుడిగా ఉన్నావు, మాదిగ ఉపకులమైన బైండ్లని చెప్పుకుంటున్నావు. కనీసము పోయే కాలం దగ్గర వస్తుంది, 74 సంవత్సరాలు. ఇప్పుడైనా కుల అస్తిత్వాన్ని ఇప్పటికైనా ఎత్తుకోవా? రిజర్వేషన్ మాత్రమే వాడుకుంటావా? వివేక్ వెంకటస్వామి ఉచ్చ తొక్కినవని మాకు అనుమానం వస్తున్నది. ఎందుకంటే దేశంలో అత్యున్నత సుప్రీంకోర్టు రాజ్యాంగ ధర్మాసనం 7 జడ్జిలతో 66:1 అంటే 6 జడ్జిలు అనుకూలంగా, ఒక జడ్జి వ్యతిరేకంగా తీర్పు రావడం జరిగింది. ఆర్టికల్ 15, 16 ప్రకారము రాష్ట్ర ప్రభుత్వానికి సబ్ కేటగరైజేషన్ ఎస్సీలను ఏబీసీలుగా వర్గీకరించుకోవచ్చు ఆయా రాష్ట్ర జనాభాను బట్టి అని చెప్పి చంద్రచూడ్ తీర్పు ఇవ్వడం జరిగింది. ఆ తీర్పు వెలువడిన వెంటనే ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నిండు సభలో భారతదేశంలో అన్నిటికంటే ముందుగా తెలంగాణలోనే ఎస్సీలను ఏబీసీగా వర్గీకరిస్తాం, అవసరమైతే ఆర్డినెన్స్ తీసుకొస్తాం, అదేవిధంగా అన్ని ఉద్యోగ నోటిఫికేషన్లు ఎస్సీలను ఏబీసీలుగా వర్గీకరించిన తర్వాతనే నోటిఫికేషన్లు ఇస్తాం అని చెప్పి ఇప్పటికి 6 నెలలు అవుతా ఉంది. ఆగస్టు 1వ తారీఖు సుప్రీంకోర్టు తీర్పు వచ్చింది. అదే రోజు వారు ప్రకటన చేశారు. అంటే ఉన్న 1వ తారీఖు వరకు 6 నెలలు నిండినాయి. Revanth Reddy cabinet sub committee Uttam Kumar Reddy ఆధ్వర్యంలో వేయడం జరిగింది. అదేవిధంగా షమీం అఖ్తర్ ఏకసభ్య కమిషన్ను కూడా వేయడం జరిగింది. ఈ నెల 10వ తారీఖు వస్తే 4 నెలలు అవుతుంది ఏకసభ్య కమిషన్ వేసి. 6 నెలలైంది ఆ సబ్ కమిటీ వేసి, క్యాబినెట్ సబ్ కమిటీ వేసి. సబ్ కమిటీ అంటే మొత్తం నీ మంత్రులే, నువ్వు ఎట్లా రాయమంటే అట్లా రిపోర్ట్ ఇస్తారు. నీకు నిజంగానే చిత్తశుద్ధి ఉండేది ఉంటే రేవంత్ రెడ్డి వెంటనే ఎస్సీలను ఏబీసీలుగా వర్గీకరిస్తూ ఆర్డినెన్స్ జారీ చేయాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా లేదా నిండు సభలో ఈరోజు బీసీ జనగణన తెలిపోయింది, అసెంబ్లీ ఏర్పాటు చేస్తా అంటున్నావు. ఆ అసెంబ్లీలోనే ఎస్సీలను ఏబీసీగా వర్గీకరిస్తూ బిల్ పెట్టాల్సిందిగా కోరుతా ఉన్నాం. ఎందుకంటే ఈ రాష్ట్రంలో ఉన్న అన్ని పార్టీలు సభలో లేకున్నా బయట నుంచి కూడా Congress party, BRS party, BJP party, CPI, CPIM, MIM అన్ని పార్టీలు కూడా ఈరోజు ఎస్సీ వర్గీకరణకు అనుకూలమని చెప్పేసి అనేక సందర్భాల్లో చెప్పడం జరిగింది. ప్రధాన పార్టీలు అయితే మరి బీఆర్ఎస్ కానీ కాంగ్రెస్ కానీ అదేవిధంగా అంతకుముందున్న టీడీపీ కానీ ఏకగ్రీవ తీర్మానాలు కూడా చేయడం జరిగింది. ఎందుకంటే దేశంలో ఉన్న 47 రాజకీయ పార్టీలు ఎస్సీలను ఏబీసీలుగా వర్గీకరించడంలో అనుకూలం. భారతదేశానికి గణతంత్రం 1950 తర్వాత రిజర్వేషన్ అమలు పరిచిన తర్వాత ఎస్సీల అభివృద్ధి స్థితిగతులను తెలుసుకోవడానికి కమిటీలు వేయడం జరిగింది. 1965లో లాతూర్ కమిటీ వేస్తే ఒక వర్గం వాళ్ళే లబ్ధి చెందుతున్నారని తేలింది. 1997లో రామచంద్రరాజు కమిటీ వేస్తే అక్కడ కూడా ఒక వర్గం 70% లబ్ధి చెందుతుంది, 30% మిగతా కులాలన్నీ అని తేలిపోయింది. ఉషా మెహ్రా కమిటీ 2005లో వేస్తే అది కూడా అదే విధంగా తీర్పునివ్వడం జరిగింది, నివేదిక ఇవ్వడం జరిగింది. అంటే ఈరోజు భారతదేశం మొత్తం కూడా కోడై కూస్తా ఉన్నది. అసమానతలున్న ఎస్సీలో రిజర్వేషన్ అందరికీ సమానంగా రావడం లేదు వారి జనాభా బట్టి. అందుకనే ఈరోజు దేశంలో ఉన్న అన్ని రాజకీయ పార్టీలు కేటగరైజేషన్ కోసము అనుకూలంగా తీర్మానాలు చేయడం జరిగింది. ఈరోజు ఇన్ని రకాలుగా ఉండంగా కూడా కమిటీల పేరుతో కాలయాపన చేస్తూ ఉన్నాడు రేవంత్ రెడ్డి గారు. ఎందుకంటే నేను గెలవడానికి మాదిగలే కారణం, నా సామాజిక వర్గం నేను ముఖ్యమంత్రి కాకుండా చూస్తే మాదిగలు నన్ను ముఖ్యమంత్రి చేశారు అని నిండు సభలో చెప్పిన అతను ముందేమో మాదిగలను పొగుడుతుంటాడు నా ఎదుగుదలకు కారణమని, వెనకేమో మాలలను ఎగేస్తుంటాడు. ఈరోజు వివేక్ వెంకటస్వామి, వినోద్ వెంకటస్వామి, డాక్టర్ వంశీకృష్ణ ఒక్క కుటుంబానికి సంబంధించిన ముగ్గురు మాల వాళ్ళు ఈరోజు వర్గీకరణకు వ్యతిరేకంగా పనిచేస్తూ ఉన్నారు. ఆర్థికంగా లక్షల కోట్ల పెట్టుబడులు పెట్టి ఒక పక్క ప్రింట్ మీడియా, ఇంకో పక్క ఎలక్ట్రానిక్ మీడియాను నడుపుతూ ఈరోజు మొత్తం కూడా పార్టీని, ముఖ్యమంత్రిని బ్లాక్మెయిల్ చేసే పరిస్థితిలో ఈరోజు వివేక్ ఉన్నాడు. అదేవిధంగా కేంద్రంలో ఖర్గే ఏఐసిసి అధ్యక్షుడు, కొప్పుల రాజు సిడబ్ల్యూసి మెంబర్ ఇద్దరు కూడా వాళ్ళ వాళ్ళు పైన ఉన్నారు. వాళ్ళ ఇద్దరిని ఇక్కడ మల్లు రవి, భట్టి విక్రమార్క వాళ్ళిద్దరూ కేంద్రంలో ఏఐసిసి లెవెల్లో ఏబిసిలు కాకుండా అది కాంగ్రెస్ అధిష్టానం దగ్గర మాట్లాడడం జరుగుతుంది. అంటే ఓవరాల్గా రేవంత్ రెడ్డి మాలల చేతిలో కీలు బొమ్మలా ఉన్నాడు.
మాలల చేతిలో రేవంత్ రెడ్డి కీలు బొమ్మలాగున్నాడు. ఒక దగ్గర మాట్లాడిండు కూడా, ఈ మాల మాదిగల కొట్లాటలో నా ముఖ్యమంత్రి ఊడిపోద్దనే భయం ఉన్నది, నా ముఖ్యమంత్రిని ఊడగొట్టుకోవాలా మీరు చేయబట్టి అని చెప్పేసి మాట్లాడిన సందర్భం ఉన్నది. ఈరోజు ఎస్సీలో 59 కులాలు ఉంటే మాల ఉపకులాలు, మాదిగ ఉపకులాలు, బీద మాలలు కూడా ఈరోజు వర్గీకరణకు సిద్ధంగా ఉన్నారు. కానీ ఎదిగిన మాలలు ఎవరైతే ఉన్నారో వివేక్ వెంకటస్వామి గారి ఆధ్వర్యంలో ఏబీసీలకు అడ్డుపడడం జరుగుతూ ఉంది. ఏబీసీడీలకు అడ్డుపడడం అంటే సామాజిక న్యాయానికి అడ్డుపడ్డట్టు, అదేవిధంగా రాజ్యాంగానికి అడ్డుపడ్డట్టు, అంబేద్కర్ గారి సిద్ధాంతానికి అడ్డుపడ్డట్టు. ఇప్పటికైనా రేవంత్ రెడ్డి 13 నెలల చేసిన పాపాలను కడుక్కోవాలంటే ఎస్సీలను ఏబీసీలుగా వర్గీకరిస్తే ఆయన ఈ 13 నెలల ఆడిన అబద్ధాలు కావచ్చు, లేదా మాట్లాడిన భాష కావచ్చు, అవన్నిటి కూడా కడుక్కోవాలంటే ఎస్సీలను వెంటనే ఏబీసీలుగా వర్గీకరిస్తూ ఆర్డినెన్స్ అన్నా లేదా వెంటనే అసెంబ్లీలో బిల్లు పెట్టాలని డిమాండ్ చేస్తున్నాం. ఆ దిశగా నిర్ణయం కనుక తీసుకోకపోతే బీఆర్ఎస్ పార్టీగా ఇప్పటికే కేసీఆర్ గారి నాయకత్వంలో 2 సార్లు నిండు సభలో తీర్మానం చేసి పంపించడం జరిగింది కేంద్ర ప్రభుత్వాన్ని. 2 సార్లు మోడీని స్వయంగా కేసీఆర్ కలవడం జరిగింది. 2001 నుండి ఎస్సీలను ఏబీసీలుగా వర్గీకరించే విషయంలో మద్దతు ఇవ్వడమే కాకుండా ప్రతి మేనిఫెస్టోలో కేసీఆర్ గారు బీఆర్ఎస్ పక్షాన పొందుపరచడం జరిగింది. కృష్ణమాదిగ గారు 2009 డిసెంబర్ 9 రోజు మరి అమర నిరాహార దీక్ష విరమించేటప్పుడు నిమ్మరసం ఇచ్చి సంఘీభావం తెలియజేయడం జరిగింది. అంతేకాకుండా మాదిగ బిడ్డలు గాంధీ భవన్ను తగలబెట్టే క్రమంలో చనిపోయిన బిడ్డలకు ఆర్థిక సహాయం చేయడం జరిగింది బీఆర్ఎస్ ప్రభుత్వం. అంతేకాకుండా మొన్న సుప్రీంకోర్టులో బీఆర్ఎస్ పక్షాన అడ్వకేట్ను ఇంప్లీడ్ చేసి ఏబీసీలకు అనుకూలంగా మాట్లాడే విధంగా కూడా చేయడం జరిగింది. ఈరోజు కూడా బేషరతుగా 100% బీఆర్ఎస్ పార్టీ ఎస్సీలను ఏబీసీలుగా వర్గీకరించడానికి పూర్తి మద్దతు తెలియజేసుకుంటూ, ఒకవేళ కనుక ఈ వన్ మెన్ కమిషన్ రిపోర్టు ఫిబ్రవరి 10వ తారీఖు వరకు వస్తుందని చెప్తా ఉన్నారు. ఒకవేళ అప్పటి వరకు ఫిబ్రవరి 10 లోపు ఎస్సీలను ఏబీసీలుగా వర్గీకరించకపోతే కేసీఆర్ గారి నాయకత్వంలో బీఆర్ఎస్ పార్టీ ఒక నిర్ణయం తీసుకొని ప్రత్యక్ష పోరాటానికి సిద్ధపడతామని చెప్పేసి హెచ్చరిస్తూ, రేవంత్ రెడ్డి వెంటనే ఎస్సీలను ఏబీసీలుగా వర్గీకరించ డిమాండ్ చేస్తూ సెలవు తీసుకుంటాం. జై తెలంగాణ, జై తెలంగాణ.
మాదిగల ఐక్యత. మాదిగల.